పోసుకుంటాడు ఆ కన్న
ఏయ్
అన్నమండి కన్న తల్లి కన్న మిన్నుగా పిల్లకి అన్నం పెడితే ఆ బల్లె పోతల్లి ఇంటికి వస్తాను.
అరే
అప్పటి వరకు ఏడాది సార్లు గడిచింది, ఏడాది సార్లు గడిచింది.
ఏయ్
ఇక్కడ కోపమే మీకు
ఆ
బొక్కల బొక్కల కోపం.
అయితే ఏడాది సార్లు గడిచింది, రాదు కత్తి కాడికి అత్తలేదు. ఇక ఊళ్ళో ఉన్నాడు చూసిల్లట.
ఏయ్ ఏంద్రా ఊరు తిరుడు, ఏమ్రా వరండు, ఏమ్రా బర్యోడా, దా
వారి పొద్దురుడు, వారి కరెంటు, వారి బక్కోడా, వారి రాజేషు. ఇప్పుడు రాజు రాజ్యం వేళకి ఎన్ని రోజులు అవుతుందిరా?
ఏడా సాగుతాదురా.
ఏడాది సాలంటే రాజు కత్తిరికాయ రాకపోతే ఊళ్ళో అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దొంగతనాలు అవుతున్నారు. రచ్చక ఊరు ఎలా రాజు ఉత్తముడు అయితే పాలన ప్రజలు పొంగుతారు. ఊరిలో అధిపతి ఉండాలన్నా ఉండద్దా?
ఏ ఉండాలి ఉండాలి.
అయితే మన అందరం పోయి రాజు రాజ్యం వేల పెట్టడం కావాలరా. నువ్వు పెద్ద కొడుకు బామ్మర్ది,
ఓరు వారి పెద్దాకు బామారే తరవు అన్న తమ్ముడు అవుతాడు కానీ.
అందరి వరుసలు వేరు, మన వరుస వేరు కదానే.
నువ్వు మేనత్త కొడుకు, నాకు తమ్ముని కావాలి.
అబ్బా
లింగానంటే అక్క కొడతారు. అయితే వారి మేనత్త కొడుకు తమ్ముడైతే అర్రా
మన వరుసకు
మన వరుస కాదు. అయితే మన అందరం పోయి వారి రాజు ఇంటి పోయి రాజు రాజ్యం వేల పెట్టిన వాళ్ళం కావాలి.
ఏ వరుస మన వరుస?
అందరం ఏకమైపోయి రాజు తీసుకొచ్చి పుంజి మీద కూర్చుండబెట్టాలి. పోతుంటే పోతుంటే మీరు నన్ను ఇద్దరు ఏమన్నా చేశారు. అమ్మా రాజు బయటకు వస్తారే వాళ్ళ గజలు గొర్రె మంద కాడేసి వచ్చిందా?
వాడు గుర్రగా పెట్టేసి నేను మందు కాడ పెట్టేసిన, తాగే మందు కాడ అమ్ముకున్నా.
ఏం మందు చిన్న చిన్న కూర్చుండబెట్టపోయిన వాడా వాళ్ళ మేడలే ఉన్న బండ పోయి అన్న ఏకమై. వారి మీరు ముందుగారు మాట్లాడతారా, నన్ను మాట్లాడు అంటారా?
నువ్వు ముందులోని కాదు, నువ్వే మాట్లాడాలరా.
ముందుటోడు కాదురా, పెద్దోని అనాలే.
ఆ నాకంటే పెద్దోడి కదా నువ్వు.
దండమయ్యా రాజు
దండమయ్యా రాజవర్య పదివేల దండమో దండమయ్యా రాజవర్య.
లింగం
అయ్యా దండమయ్యా దండ
ఏయ్!
దైనం ఉంటేనే ఇడితే శ్రీకాళంగా దైనం ఎక్కదరా?
దండ
ఓరవా
దైనం ఎక్కదరా?
దండాలు దండాలు అంటానయ్యా దండాలు.
దండం కాదురా, దండ దయాలు కాదు, దండం దండం.
దండం కాదు, దండం.
దండం
ఓయ్యా దండం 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 అన్నా.
దండం.
ఇట్లా వాళ్ళ లెక్క నువ్వైనా మరి ఏమన్నా ఈ ప్రిపేర్ అయితే మరి
ఆయన ఎంత కొడతావో అంత తులసగా అవుతావు.
వాడు వేరు నీ వేరు.
మరి మరి మీరు ఏమడిగిందా?
అయ్యా
బిడ్డలారే, ఊళ్ళో ఉన్న వాళ్ళు ముప్పై రెండు జాతర మంది గుమగుమలాడకుండా కత్తిరి వేడిగా తల్లి నా ఇంటికి ఎందుకు వచ్చిరా? ఎందుకంటే వచ్చినారు బిడ్డలారు, కొడుకులారు.
ఓరా మనం ఎందుకు అత్తయ్య కాదురా, మనం ఎందుకు అత్తయ్య కాదు.
కొడుకు అచ్చింది కూడా అచ్చింది కూడా మర్చిపోతావురా.
ఓ తింటానికి వచ్చినావురా?
అయ్యా
ఓ
తింటానికి వచ్చినాం శుభ్రంగా.
ఏం లేదు కానీ నువ్వు అత్తి రాజమేళయ్యా.
బిడ్డ ఎంతవాడవలకి నానా.
ఆ
అయ్యా నువ్వు వచ్చి రాజవేళ అన్నప్పుడు అప్పుడు అనుకున్నా ఎంతైనా కానీ తల్లి భర్త కాదన్నాడు.
ఏయ్ ఆ
భార్య చచ్చిపోతే భర్త భూమి బతుకుంటే తులసమ్మ అన్నారు.
ఆ
భర్త ప్రాణం పోయి భార్య భూమి బతుకుంటే ముండా అన్నారు.
ఆ
నీ వచ్చి కత్తిరి కడి కత్తిరి రాజవేళ రెండ కత్తిరి ముండ కత్తిరు.
ఆ
ఎవరైనా మీరన్నా బుద్ధిమంతులు ఏరుకో పోరు రాజ్యం.
ఎదురు పిచ్చి కాదురా.
ఏం దొరికిందిరా? ఏం దొరికిందిరా?
ఓరు వారి
ఊరు మరి ఏంద్రా పిచ్చి లేచిందా?
పిచ్చి కాదురా, నాకు పిచ్చి తాదురా. రాజు అంటాడు కదా, మీరన్నా ఎవరైనా తెలికల్లో ఉంటే పోయి రాజ్యం వెళ్ళుకోరు పో అంటాడు.
నే
నేను రాజ్యం వెళ్తారా అనుకో.
నేనేంతరా
ఏ నువ్వు వద్దు వద్దురా.
వారు వారి నువ్వు రాజ్యం వెళితే నిన్ను తీసుకుపోయి కుర్చీ మీద కూర్చున్న పెడితే సెల్లల్లాలే రగాలు కొంగున్నట్టుంటావు నా కొడుకు.
మంచుకుంట్రా?
అంత మంచిగా నువ్వు రజనీకాంత్కు తాగుతారు. కథ మంచిగుంటది రా రాజేషు. వారి ఇత్తడి పొత్తు కాదు, తొత్తు దొరసాని కాదు, కొద్దిపాటోడు సావుకారి కాదు. వాడు కొంచెం పోరికి దేవుడు మంచం ఎక్కి శివంగులింటావా. ఎవరు చేసే పని వారు చేయాలి, రాజు చేసే పని రాజు చేయాలి, మనం చేసే పని మనం చేయాలి. రాళ్ళు ముఖ్య పక్షి రాళ్ళు ముక్కాలు రా ఇస్తారా మీరు? అయ్యా మహారాజ్ వాడేమో అంటాడు
బిడ్డ
పోయ్యా నాదొక ఆలోచన, నువ్వు ఏమనుకోకు.
ఏం ఆలోచన ఎట్లా
పోయ్యా నువ్వు ఏమనుకోకు, నాకు ఆలోచన.
ఇంకైతే బాగా చేయాలరా.
అమలారా?
రోనిగా.
ఏం లేదురా రాజు వచ్చి రాజ్యం అంటే నువ్వు అయ్యా మళ్ళీ పెళ్లి చేసుకో మనకి అంతే.
అంతేనా?
మెచ్చుకుంటాడు, ఫుల్ బాటలు చెప్తాడు,
రాజు ఏమన్నాడు కదా,
సన్మానం చేస్తాడు బామ్మారి.
ఏమన్నారా నీకు?
పోయ్యా నీకైతే భార్య లేదు కదా,
అరే నా భార్య నాకెరికే నీకెరికే లోకానికి ఎరికే.
నువ్వేమనుకోకు, మై హూనా, నన్ను నమ్ముకో, ఉన్నది అమ్ముకో.
అరే గదే పని అయినట్టున్నది మూడు గంటల వరకు.
పోయ్యా అదొక ఆలోచన, నీకైతే భార్య లేదు కదా.
అరే వాడు ఏం చెప్పిండు?
నీ ఉన్నది.
నీ భార్యలు కదా, నీ భార్యలు నువ్వు అనుకోకంటే అంటే నువ్వు నా పిల్లలు అవుతావురా?
పోయ్యా నేను ఉన్నది ఆ కాదు కాదు పోయ్యా ఏం లేదు కానీ నువ్వు మళ్ళా మారు వేలు చేసుకోనా. దేవురా మనక మస్తు లెక్క మస్తు లెక్క.
ఒకరి మీద ఒకరిని చేద్దాము.
పోయింది బాధ్యత నేను రాను.
మరి వారు పిల్లలు వాళ్ళతాయి రా, వాళ్ళ పిల్లలు వాళ్ళతాయి రా.
ఓ మారి పిచ్చేవారు నువ్వు.
వాళ్ళు కొత్తగా అంటే వాళ్ళు వాళ్ళ పిల్లలు
ఎంత మాట పలుకుతావు పాడుకోవు.
అయ్యా అరే అరే ఏం మాట్లాడుతావా? అయ్యా వాళ్ళు పెళ్లి చేసుకోమని తప్పే.
ఏయ్
నా బిడ్డ ముగ్గురు పిల్లలు మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు.
మీ భార్య చనిపోయింది, నీకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉండగా నీ పెళ్లి చేసుకో నీకు కోపం వచ్చిందావా?
కాదా కాదా మరి?
కానీ అయ్యా నీకు ఎంతమంది అయ్యా పిల్లలు?
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
ఇద్దరు కొడుకులు, ఒక్క బిడ్డ. ఎన్నేళ్ళ పిల్లలు?
ఇప్పటి వరకు ఎనిమిది ఏళ్ళ పిల్లగాళ్ళు.
ఎనిమిదేళ్ల పిల్లగళ్ళకు నువ్వు తాళాలు పోసి బట్టలేస్తావు. ఇరవై ఏళ్ళ కొడుకులైన స్థానాలు పోసి బట్టలేస్తావు.
ఏయ్
అరే
ఇరవై ఏళ్ళ బిడ్డ అయినా నువ్వు స్థానం పోసి బట్టలు ఎత్తావానయ్యా? ఏ పిల్లకైనా అవుండాలి అవ ఉండాలి పువ్వ తలలేని పిల్లకు తలపోత పెద్దది.
బిడ్డ
ఏయ్ ఏయ్
అయ్యా నువ్వు ఇరవై ఏళ్ళ బిడ్డకు తానం పోయలేవు, బట్టలు వేయలేవు. మళ్ళా పెళ్లి చేసుకుంటే మారు భార్య నీకుంటది, మరవన్న తల్లి పిల్లకుంటది. ఎప్పటిలాగా రాజమేలవద్దు, ఎప్పటిలాగా రాజమేలవద్దు, మారు భార్య నీకు ఉంటదయ్యా.
రాజవేల
మరవన్న తల్లి ఏమన్నారు పిల్లలకు నేటుకుంటదయ్యా.
మారు భార్య నీకుంటే మరో తల్లి పిల్లకుంటా అన్నప్పుడు రాని కళ్ళ కింద సచ్చిందని పిల్లలు అన్నదే. ఇవేనమ్మ లోకం అన్నట్టుగా నేను ఎంత మొగమాయి కానీ కొడుకుల పోయి బట్టలు ఆడపిల్లకు మాత్రం తానం పోయలేను, దుషి జడలేయలేను, బడికి సాగనంపలేనమ్మా. బిడ్డ ఎంతైనా నాకు ఇదివరకు పెళ్ళైంది, ముగ్గురు పిల్లగాళ్ళ మీదకి ఏ తలస్తుంది బిడ్డ.
అయ్యా అయ్యా పర్సనాలు దిగిన తత్తిరు పోటువి ఐదు బయలు చేస్తాం, బయలు ఐదు చేస్తాం.
దున్నబో సున్నం వేసుకొని దాన్ని ఎద్దాన్ని అమ్ముకొస్తా నేను.
ఏడా
పరకాల అంగట్ల దున్నబో సున్నం వేసుకొని ఎద్దాన్ని అమ్ముకొస్తా నేను.
పోతడ పోతడ వాన కొడుతుంది, పోతడ పోతడ వాన కొడుతుంది.
ఆ సున్నం బాగిటు చీపురు ఎంబడే ఉంటది, వేసుకుంటే ఓడే దానికి ఇక ఊకే
అవునా దున్న పోతున్న పోతుంది ఎత్తు అయితే సున్నం ఎత్తే
పోయా. అరే నీకు ఎందుకంటే పోటీవి?
గట్ల గట్ల మెరుస్తుంది, గట్ల వాన కొడితే ఎట్లా ఎర్రగొండ వేస్తుందా
అంతే నిజమే.
మూయలు ఎప్పుడు
అలాగే ముళ్ళు లేవా?
ముల్లిరా
ముద్దగారి ముళ్ళు.
ఇన్నారులా.
అయ్యా పదహారేళ్ళ నాడు దిగిన తత్తిరు పోటువి పొడవట్టుకొని ఐదు బయలు చేస్తాం, బయలు ఐదు చేసి నీకు పిల్లల కాయమాకులు చేస్తాం అన్నారు ఊళ్ళు ఉన్నారు.
అరే
మరి
పోటు ఇస్తాను కానీ పేన కదా పిల్ల కాయమైతే ఇదివరకు రాదు. పెళ్ళయింది, ముగ్గురు పిల్లలు కలిగిన ముగ్గురు పిల్లలకి ఇష్టమైతే రమ్మను, కష్టమైతే ఊరుకోమను, చెప్పపోతే మళ్ళీ అంటారు.
లింగన్న, ఇప్పుడు ముగ్గురు పిల్లల ఇల్లు, భార్య చనిపోయింది, ముగ్గురు పిల్లల మీదకి రమ్మంటే వస్తారా?
చెప్పందుకు చంపుతారు,
ముక్క మీద జడేసి రాకుతారు,
కారం పొడి చల్లుతారు మీద, ముఖం మీద మండుతా అంటే మళ్ళీ తేజ కారం.
ఉల్లిగడ్డ వేరే కవర్లు ఎత్తారు. రండి అని పట్టువాడు బ్రాహ్మణయ్య రాజుగారి పూట పట్టుకోని రామ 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 దేవరహమాన బాబా
రామ రామ రామ
బాబా
పేరు పేకర
రాముడు రాముడు రామ
పట్టువాడు బ్రాహ్మణయ్యరా
రాముడు రాముడు రామ
ఫోటో మీద
రాముడు రాముడు
ఫోటో మీద పట్టుకోని
రాముడు రాముడు
అడవిలకెళ్ళి వస్త ఉన్నదే
రాముడు రాముడు రామ
భక్తువాడు బ్రాహ్మణయ్యరా
రాముడు రాముడు రామ
రారా భక్తికేశ్వరా
రాముడు రాముడు రామ
అడవిలకెళ్ళి వస్త ఉన్నదే
రాముడు రాముడు
భోగముల్ల కట్టగోలురా
రాముడు రాముడు
అడ్డగోలు వంట ఉన్నది,
రాముడు రాముడు
అడ్డగోలు వంట ఉన్నది.
రాముడు రాముడు.
నీ తాడు దెబ్బ కాదురు, నీ తల పండు వల కాదురు, నీ నావిడ నీ బొచ్చ బోరిస్తే కదా బాడకావు. నీ తాడు దెబ్బ నీ తల పండు నీ నావిడ బొచ్చ బోరిస్తే నిన్ను ఆడబెట్టి ఏడబెట్టి ఐదారు మొదలు పెట్ట నీ మూడు మూడు అయ్యా, నీకు ఐదు వందలు ఐదు తొమ్మిది తొమ్మిది అయ్యా, నీ తిన బిడ్డ పెట్ట బాడకావు అవులే బాడకావు సాడ బే బొమ్మారిది.
బాబా ఇదే పాడరా ఇది
సాపిస్తాను
బాబు
పాడ కాదు కాదురా.
పాట కాదురా, పొల్ల నేను సాపిస్తాంది.
తిడతాందా? నువ్వు ఉంచితే మంచిగా ఎంత ముద్దుకున్నారు నువ్వు ఉంచుతావు.
బాడకావు మేము
ఆ.
అమ్మా మాది
ఆఖరికి
ఇటమ్మా
తప్ప మీది తప్ప.
ఆ.
మళ్ళా
మేము అడవికెళ్ళి వస్తాను వస్తాడు, నువ్వు మమ్మల్ని ఢీ కొట్టావా,
ఆ.
నిన్ను మీటింగ్ కొట్టినావా?
నిన్ను మేము ఢీ కొట్టినావు అంతేకారా?
చెప్పు. ఆ, అంతే.
మా మొగాళ్ళు వస్తానే మీ వాళ్ళు పక్క జరగర్రా,
ఓ లంజముండా, మే మొగోళ్ళం మీరు ఆడోళ్ళు.
మా జెంట్స్ వస్తానే మీ లేడీస్ పక్క జరగర్రా.
ఓ ఓ సిక్కి
అంతా బిత్తిరి బిత్తిరేనా?
అంటే అవరకాయ కూడా మేమే జెంట్స్, నువ్వు లేడీస్.
ఆ. ఆ.
నన్ను చూస్తే నన్ను చూసంటే ఆడికత్తలేదు నీకు, ఆడికత్తదిరా నీకు
అమ్మ నేను అడిగింది
మరికట్టల గడ్డి మూల మాదా?
మీది ఏ ఊరు?
సరే మా ఊరు చెప్తాం కానీ ఇంతకు మీదే ఊరు?
మాది చంద్రాద్రి నగరం.
మరి ఎడిపోతాళ్ళు?
చంద్రశైల మహారాజుకు నందివర్ధన మహారాజు పెళ్లి పిల్ల దాడలు వస్తాను.
ఆ.
పెళ్లి పిల్ల
ఆ, ఆ.
చాలా
ఓహో లంజ బిడ్డలే.
ఎక్కడ పక్కలు చేసినాయో మీ తాళ్ళు తెంపిర్రు.
తాడి చెట్టుకు.
ఓ మిమ్మల్ని గొల్లులు కొంచెం పుష్పాలు
ఓ మిమ్మల్ని గొల్లలు గుంజా.
వాళ్ళైనా కూర్చోడు బిడ్డ పోయిరు పొక్కల పోసిర్రు, ఆ చెరింపుకుంటారు.
ఆ.
అయ్యో
అది ఆడ అది ఆడ నింపుకున్నారు, మళ్ళీ చీర నింపుకున్నారు.
ఈడ రింపుకుంటారు. మనమనే ఎండింది ఆఖరికి.
ఆ.
అబ్బో నీ రాశికవరంగా నీ వాంచను మూడు కిలోలు అన్నం తిన్నావు, ఇంకా ఇంకా ఏం తిన్నావు?
అయ్యో
చాలా అంతే. ఇగో మనం ఎంతైనా కానీ కులన పోగలం.
చెప్పులండి
అంతే. లంజ అంటే ఇంగ్లీష్ చెల్లె అన్నట్టులా,
ఇంగ్లీష్
లంజ అంటే ఇంగ్లీష్ చెల్లె అన్నట్టు.
ఆ.
చెప్పక్క.
అయితే ఎంతైనా మనం కులన పోవాలం కదా.
ఆ.
ఇక మన మోక మునుపట్లకి ఎవడు చూస్తాడు? ఇక
ఆ.
ఎందుకు చూస్తారు కావచ్చు.
ఇక అంత సూచించి బోరు పట్టింది, బోరు అయిందంత కావాలి.
బోర్ల నీళ్ళు పట్టే బోర్ల
ఏంటి మీతో ఆడదప్ప
నువ్వు బోరెక్కడ
అదే చూసిన మోకానికి ఎవరు చూస్తారు బిడ్డ. ఇక పూలతో వచ్చినాం అందంగా తయారీ అయ్యి ముస్తాబ్ అయిపోదాం అనుకున్నాం. కానీ ఎంతైనా కానీ ఎలుగుండగానే ఊరు చేరపోవాలి.
ఆ.
ఐదో పదమూడు వేయాలి. అత్తున్నప్పుడే కొడుకు గుణవంతురాలు కావాలి, అయి ఉన్నప్పుడే కొడుకు గుణవంతులు కావాలి. మన నా సంవత్సరం మన సంవత్సరం
ఓ అమ్మా తల్లి ఏ గులుగుతారు మీకు మీరే.
ఏమైనా బిడ్డ విసరించుకుంటాను. ఈ భోగిరికం పన్నెండు రోజులు చేస్తావు.
ఆ.
అవ రాజుకంటే పెళ్లి పిల్ల కావాలట.
నువ్వు నువ్వు మేము పోతా.
నీ కోడు పాడుపడగ రాజమూట
అమ్మ నా జ్ఞానం బాధ్యత నాకు.
నువ్వేంటి కాదు, ఇప్పుడు మనకి ఎవరు కాంతలేరు. ఇక మనం ఇద్దరు వచ్చిర్రు మనం.
చెడితే బెస్తున్నారు, చెడ్డదో నీరు.
అయ్యా మీరు ఏ ఊరు పిల్లలు వచ్చిర్రా?
ఆ. ఆ. ఆ.
అమ్మ చంద్రశేఖర నగరం నందివర్ధన మహారాజు పెళ్లి పిల్ల దాడలు వస్తారు.
సరే మరి ఆ పిల్లగాన్ని నేను ఫోటో కింద పట్టుకొచ్చిర్రా?
ఏ తెచ్చినా అమ్మ తెచ్చినా ఇగో డీజిల్ పోటువా, డీజిల్ పోటువా,
ఓ లంజ కొడుకు డిజిటల్ కాదురా, డిజిటల్.
ఆ డిజిటల్ పోటువా ఇగో. ఇరికేం పుట్టింది
పొలగాని ఎడ చూసినా మోగం లెక్కనే ఉన్నాడు కదా.
అంటే మొగోడు మొగోడు లెక్కుంటారా?
అంటే కొంతమంది సగం ఆడోళ్ళు ఉంటారు.
ఏమో
ఒక ఐదా
ఓ పోరి ఏమున్నది ఫోటో బల పొలగానికి అంత బారే బారే మూతి అంత సకదనం ఉంది కానీ ఒక్కడ వంకరన్నది కాదే పోరింది.
అది ఉండేది.
ముక్కు వంకరని పోరింది. ఇక వాటు చూసుకో.
మరి భోగం రంగ ఉన్నదమ్మా. వాళ్ళకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, బంగ్లా ఉన్నది, భవంతం ఉన్నది, ఊరేత తులభారం ఉన్నది. తినాత తిన్నదట
పని అయిపోయింది కరెంటు.
తులభారం ఉన్నదట.
ఆడ బా
ఊగడానికి తులభారం ఉన్నదట.
ఆడ
తులభారం మీరు నేను ఊసవచ్చు, రాజ్యానికి రాని బతకవచ్చును.
పోయి అక్కడ మెల్లి పోరే
తెలియంటే ఎవరు పడితే ఎవరు పోయి మెచ్చిస్తారా?
వాయికరా.
దాని గురించి తెలిసిన వాళ్ళు కావాలి. ఊగే తులభారం ఉన్నదట. తినే అంత తిన్నదట. ఈ పొద్దు భోగిరకం చేసిన దానికన్నా రాజు పెళ్లి చేసుకుంటే రాని అయిపోవచ్చు. వెళ్ళిపోదు నీ భోగం రంగచేసి. అయ్యో ఫోటో పిల్లగాడు పోతే ఎన్నో వన్ను పిల్లగాడు పడుతున్నాడు దిగిందాయే పచ్చి ముచ్చాల ఫోటో. ఎన్నో వందగలడు పిల్లగాడు. రామ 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 హరి రామ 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 రామ.
రామ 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 హరి రామ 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 రామ.
ఆ దారదరంగ ధీరా దారదరంగ ధీరా నీలా మామదలా దారదరంగ ధీరా. అమ్మమ్మ అయ్యో ఏ తల్లి కన్నదేవా, ఏ తల్లి కన్నదేవా, ఎలాగ పెంచినావా రామ రామ రామ. కోరి మగవరణే కోరి మగవరణే కోరి లగ్నాడే రామ రామ రామ. సుందార సొగసరి వరుడే సుందార సొగసరి ఎంత ముద్దుకున్నాడు రామ రామ రామ. ఆ పిల్లగాడు చూసింది సంబరపడ్డదమ్మా. ఎన్నున్నా ఏం లేదు కానీ నాయన చేతుల వాడు తినాక తిన్నున్నాడు. అయ్యా బట్టాయి
అమ్మా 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 ఇగో
ఇగో ఈ రాజు మెచ్చిన కానీ.
ఆ రాజు తీసుకురా, ఇక్కడ పెళ్లి చేసుకుంటాం.
మా రాజు రాడు.
అయ్యో
ఊరు తీరు కులభాష. ఇగో కత్తి కంకణం కట్టినాం.
అయ్యో,
ఈయన నీ మొగడన్నట్టు
ఆయన లేకుంటే ఇది ఉంటే ఆయన ఉన్నట్టేనా?
అంతే.
ఆయన పట్టుకునే కడకం పట్టుకెళ్తాం కాబట్టి ఈ కడకం పట్టుకో, ఈ కత్తి కడ.
ఒక్కొక్క నా సాతులు పొలగాని చూస్తారు, అది చూస్తారు, ఇది చూస్తారు, ఇది చూసులే పెళ్లి అయితేనే ఉన్నది.
అమ్మా ఇక ఈ అడవిలో శివసేమని గుడి కాడ నీకు గంట పుత్త కట్టి తీసుకొని పోవుడే.
ఓ
నీ కొట్టుకోపోలేవా
గంట గంట పుత్త వాళ్ళు కడతారు.
నేనే కడతా
అయ్యో, నేను ఎవరు పెళ్ళి అన్నట్టు ఆయన కానీ ఇక
మా రాజుకు. ఏ లేదమ్మా ఆయనకే
ఓవా, అది కట్టి నేను కొట్టుకోపోడే ఇక.
కొట్టుకపోడా
ఆ గదే నేను తీసుకోపోడు అంటే అట్లా
నేను బయట కొట్టురా కొట్టుకపోను.
అది బయట
కట్టు రమణయ్య కట్టు.
నమ్మిళ్ళు పట్టువా బ్రాహ్మణయ్యరా శివాదేవుని గుడి కడదుడు.
నా పెళ్లికి రాని మనవరాళ్ళు అందరూ
గంట పూజ కడతా ఉన్నారే. రామయ్య చూడవమ్మ మూడు ముళ్ళు ఎదినాడు, మూడు ముళ్ళు ఎసినాడు. అమ్మా ఎరా పోం. ఓ తల్లి
ఏం దూరం మనవరాళ్ళు నవ్వుతారు?
అయిపోయింది పెళ్ళి.
మీ మొగోళ్ళకి ఇంత గింత గంట పుత్తలు పంపుతారా మీకు? కాదావా? ఇగో గంట పుత్తలు చూసి నవ్వుతారు కానీ మీకేం తెలుస్తుందా? మూడు పనులకి అక్కడికి వస్తుంది ఇది ఎరికేనా? పొయ్యి చేసిన మీద తమ గంట దొరకకపోతే దీంతో కలబెట్టుకోవచ్చు.